సంగారెడ్డి చోటుకూరు మండలం శివంపేట్ గ్రామం APGV బ్యాంక్ వద్ద పింఛన్ల కోసం వృద్ధులు, వికలాంగులు పడిగాపులు కాస్తున్నారు. 2 నెలలకు ఒక్కసారి పెన్షన్ ఇస్తే మేము ఎలా బ్రతకాలని వృద్ధురాలు ఆవేదన చెందుతున్నారు. పింఛన్ల కోసం ఉదయం నుంచి బ్యాంకు దగ్గర పడిగాపులు కాస్తున్న బ్యాంక్ అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆరోపించారు.
ఎవరు పెట్టకొచ్చారు కాల్మతం? మా ముసలోళ్ళు ఈ చచ్చిపోయే గోషలు ఉన్నాయి. యానాన్న లీలాల మునిగి చచ్చిపోతాం కానీ బతకం పింఛన్ రాకపోతే. మా పెద్ద కొడుకు కేసు గారు మాకు ఇప్పుడు ఈ నెలకొచ్చిండు, నెల కరెక్ట్ అయ్యి నీ ఇంటికెళ్ళి ఇస్తలేవు కదా గవర్నమెంట్ పైసా. వాడు మీ జోడు పంపిస్తున్నావు, నువ్వు ఇయ్యకొచ్చినావు. అంత తీస్తారు పల్లెటూళ్ళ ఆడ మాకు ఇయ్యరా? ఏమన్నా మేము చచ్చిపోవాలనా? 2 నెలలకు ఒకసారి ఇస్తే బతుకుతాం మేము, ఆయన చచ్చిపోతాం.
లోపలికి రాణిస్తలేడు అని చెప్పు.
చచ్చిపోయినాక తినాలి.
లోపలికి రాణిస్తలేడు.
రానియరు, రాలేదు, ఇయ్యని ఇస్తారు. గిడ బయట కూర్చున్నామని చెప్పిన, చెప్పలేదా?
గేటుకి తాళం వేస్తారు, జాలికి తాళం వేస్తారు.
మేమేం తిని ఇంకా 4,000 5,000 వేస్తాన్నాడు, నా దొర వేస్తాన్నాడు, నా కేసీ గారి దొర 5,000. ఇంకా 4,000కే దిక్కులేదు, ఈ 2,000కే దిక్కులేదు మాకు, ఈ 2,000కే దిక్కులేదు. నేను ఏడుచుకుంటా పోయి ఏం చేస్తానో చూడు. ఉపాసం ఉన్న నాకు అన్నమన్న పెట్టు, పోత నాన్న చెయ్యి అంట. నేను రాజకీయం చేసిన దాన్ని ఉన్నా. ఈ ఊళ్ళో ఎమ్మెల్యేని తెచ్చిన, ఈ ఊరికి ఎమ్మెల్యేని ఎవరు చేయాలి ఆడబట్టు. బాబు మడికిని గా ఇండ్లు ఇచ్చిండు కట్టుకున్నా, ఎల్లగొట్టి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.